ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మరి ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఈ ఊర్లో బూరుగుగూడెం అనే గ్రామంలో మరి గత సంవత్సరంలో మరి ఇదే రీతిగా ఫ్లాగ్ ఎగరేసి ఇక్కడ పార్టీ దిమ్మ కట్టడం కూడా జరిగింది.
ఎదర్రా.
మరి దాదాపు 300 మంది కార్యకర్తలు ఆ కార్యక్రమంలో పాల్గొనటం, మరి ఈ రోజు కూడా వందలాది మంది కార్యకర్తలు పాల్గొనటం, మరి జనసేన పార్టీ అధ్యక్షులు గారి ఈ హ్యాపీ బర్త్డే ఈ ఊర్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదే రకంగా ఒక సామాన్య మానవుడిగా వచ్చి మధ్యతరగతి కుటుంబంలో మరి అటు తెర మీదకు వచ్చిన ఇటు రాజకీయంగా వచ్చిన మరి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక గొప్ప ఉన్నతమైన శక్తిగా ఎదిగిన మన పవన్ కళ్యాణ్ గారికి మరి మనందరం శుభాకాంక్షలు తెలుపుతూ, అదే రకంగా అటు తక్కువ సినిమాలు తీసి మరి కోట్లాది మంది జనం గుండెల్లో నిలిచిన మహోన్నతమైన వ్యక్తి ఎవరున్నారంటే చిరంజీవి గారి తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే. అదే రకంగా రాజకీయంలో కూడా 11 సంవత్సరాలు మరి పార్టీ పెట్టి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని మరి ఈరోజు 21 సీటు మరి గెలిపించుకొని 2 పార్లమెంట్ గెలిపించుకొని మరి పార్టీని దేశంలో కూడా మరి ఒక గొప్ప పార్టీగా ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ఉందని గుర్తింపు తెచ్చిన మరి మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరి ఇవాళ దేశమంతా ఆయన వెనకే చూస్తుంది. ఎందుకంటే ఆయన ఒక రాష్ట్రానికే కాదు, మరి చుట్టుపక్కల ఉన్న దాదాపు 5-6 రాష్ట్రాలకి ఆయనకి అభిమానులు ఉన్నారు. మరి ప్రపంచంలో కోట్లాది మంది ప్రజలు ఆయన అభిమానులు ఉన్నారు. అటువంటి నాయకుడు మరి మనం ముందు ముందు మంచి ఆరోగ్యంతో మరి అనేక ఒక డిప్యూటీ సీఎంతో ఆక్కోకుండా మంచి పదవులు, ఉన్నతమైన పదవులు రాను రాను దేశంలో కూడా ఒక గొప్ప నాయకుడిగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ బూరుగుగూడెం గ్రామంలో మరి ఈ మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు మరి ఘనంగా జరుపుకోవడానికి మరి మన పెద్దలందరూ సహకరించినందుకు వాళ్ళు కూడా కృతజ్ఞత తెలుపుతూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.